హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ కర్రీ వేడివేడి అన్నము. అన్నం పెట్టుకునేటప్పుడే ఒక మాట చెప్తాను. నిన్న ఒక బ్రదర్ కామెంట్ చేశారు, ఏంటంటే ఏంటి మీరు బియ్యం శుభ్రంగా కడుక్కోరా అని. శుభ్రంగా కడుక్కోకుండా ఎవరు తినరండి, వండుకోరు కూడా. మావి కొంచెం మసకలు బియ్యం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మేము వండుకునేది కొంచెం మసకలు, అంతేకాని మేము తెల్లగా సున్నంలాగా తినటం అయితే మాకు ఇష్టం ఉండదు. అందుకని మేము ఖచ్చితంగా మేము కొంచెం మసకలే వండుకుంటాం అనమాట. మా రైస్ చూడండి ఒకసారి, చూసారా? ఇదిగో మా రైసు. ఇలా మేము వాడేది మసకలు, అంతేకాని తెల్లగా సున్నంలా ఉండే బియ్యం అయితే మేము తినము. అర్థమైందా? అయితే ఒక బ్రదరు కామెంట్ చేశారు, ఏంటి మీరు బియ్యం శుభ్రంగా కడుక్కోరా అని. బియ్యం శుభ్రంగా కడుక్కొనే తింటాం, వండుకుంటామండి మేము. కొంచెం ఆరోగ్యకర సూత్రాలు అందరూ పాటిస్తారు, మీరే కాదు మేము కూడా పాటిస్తాము. ఈరోజు మా కర్రీ ఏంటంటే వట్టి ముక్కల కూర. బయట వర్షం పడుతుంది కదా, ఫుల్గా చక్కగా ఇంట్రెస్ట్గా ఉండేలాగా కొంచెం వేడి వేడిగా ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూసారా, వేడివేడిగా బంగాళదుంప వట్టి ముక్కల కర్రీ. మీలో ఎంతమంది ఇలాగా ఎండు మాంసాన్ని కర్రీలో వేసుకొని కాంబినేషన్స్తో వండుకుంటారు? ఇట్లా దోసకాయ కానీ వంకాయ కానీ బంగాళదుంపలు కానీ వేసి వండుకుంటారో మీ కామెంట్స్లో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.